సంస్కరణలతోనే భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ స్థానానికి ఎదుగుతుందని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో నూతన జీఎస్టీపై అవగాహన కార్యక్రమాన్ని ఒక కళ్యాణ మండపంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో భారతదేశం 2047 సంవత్సరానికి ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా ఎదుగుతుందని వివరించారు. ప్రభుత్వం తీసుకొచ్చిన సూపర్ జిఎస్టీ వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయని, ఇందువల్ల ఎంతో అభివృద్ధి చెందుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో స్టేట్ అండ్ సెంట్రల్ జీఎస్టీ సభ్యులు అమరా వెంకట సుబ్బారావు, కందుకూరి వెంకట సత్యనారాయణ, వాణిజ్య పన్నుల శాఖ అధికారులు వరప్రసాద్, జ్యోతి, రాధాకృష్ణతో పాటు పలువురు వ్యాపారస్తులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. ముఖ్యంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ద్వారా ఈ రోజు ఉన్నటువంటి kavaliలో ఉన్న వ్యాపారస్తులందరూ కన్జ్యూమర్స్కి సంబంధించినటువంటి ట్యాక్స్ విధానాల మీద అవగాహన సదస్సుని ఏర్పాటు చేసినందుకు ఛాంబర్ ఆఫ్ కామర్స్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులు వెంకటరమణయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా మనందరికీ కూడా అవగాహన కల్పించాలి. ప్రభుత్వం చేసేటువంటి సంకల్పానికి మనం కూడా తోడుగా ఉండి ప్రజలకి మేలుకొలపాలనే ఒక ఆలోచనతో ఈరోజు జిఎస్టీ అధికారులైనటువంటి kavaliకి సంబంధించినటువంటి వరప్రసాద్ గారు, జ్యోతి గారు, రాధాకృష్ణ గారు మన ముందుకు రావటం, అదేవిధంగా kavaliలో వస్త్ర వ్యాపారంలో తనకంటూ ఒక ఉనికిని సంపాదించుకొని ఒకవైపు రాజకీయాన్ని, ఇంకొక వైపు వ్యాపారాన్ని సమపాలన నిర్వహిస్తున్నటువంటి మిత్రులు కందుకూరి సత్యనారాయణ గారు. అదేవిధంగా జిఎస్టీ గురించి మంచి అవగాహన పెంచుకొని దేశంలో ఏ మంత్రికైనా ఏ ముఖ్యమంత్రికైనా అర్జీలు ఇవ్వగలిగిన సుబ్బారావు గారు, అందరికి కూడా ఈ రోజున అభినందనలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన వ్యాపారస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మంచి ప్రభుత్వం, ఈ మంచి ముఖ్యమంత్రి, ఈ దేశ సృష్టికర్తగా మారిన మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఈ రాష్ట్రం, ఈ దేశం ముందుకు పోతున్న తరుణంలో మన బిడ్డల భవిష్యత్తు కోసం, భావి భారత పౌరుల నిర్మాణం కోసం, భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంగా తీసుకురావాలనేటువంటి దృఢ సంకల్పం మన దేశం అన్ని కళలకి, అన్ని వ్యాపారాలకి, అన్నిటికీ సంపద కలిగిన దేశం భారతదేశం. మనం పుట్టక ముందు, మన తాతలు పుట్టక ముందు, మన పూర్వీకుల దగ్గర నుంచి కూడా వైద్యం, వ్యాపారం మన దేశం మీద ఆధారపడి ప్రపంచ దేశాలన్నీ పనిచేశాయి. కానీ ఈ రోజున కాలక్రమేణా మనం ఇతర దేశాల మీద ఆధారపడి వాళ్ళు ప్రతి సందర్భంలోనూ మనల్ని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి వస్తే, ఈ గ్లోబలైజేషన్లో కూడా మనకు ఉనికిలో మనం మొదట ఉండాలి, మన మీద ఇతర దేశాలు ఆధారపడేటట్టుగా ఉండాలి అంటే సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలి. అందులో భాగమే ఈ రోజున మన కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం. వికసిత భారత్ కానీ, లేదంటే స్వర్ణాంధ్ర కానీ 2047వ సంవత్సరం నాటికి ఈ భారతదేశం ప్రపంచ అగ్రరాజ్యంగా ఎదగాలి. ఈ ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో అగ్ర రాష్ట్రంగా ఎదగాలని తపన పడుతున్న ఇద్దరు ధీరోదాత్తులు, ఒకరు మోడీ గారు, రెండు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా ప్రకృతి కలయిక ఇది. ఇద్దరు తారలు కలిసిన వేళ. అందుకనే చూడండి, ఈరోజు ప్రకృతి పులకిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఈ రోజున వర్షాలు విపరీతంగా కురుస్తున్నాయి. అది రామరాజ్యం. అయోధ్యలో రామ మందిరం నిర్మాణం చేసిన రాజు నుంచి నేటి వరకు కూడా మోడీ అడుగిడితే అక్కడ వర్షం, చంద్రబాబు నడియాడితే అక్కడ వర్షం. ఎక్కడ చంద్రబాబు ఉన్నా, ఎక్కడ మోడీ ఉన్నా అక్కడ సిరి సంపదలు ఈరోజు విరాజిల్లుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. వీళ్ళు కదా దేవుళ్ళు. వీళ్ళకి ఏమిచ్చి రుణం తెచ్చుకోవాలి? మనకి తల్లి తండ్రి మనకి కొద్ది ఆస్తిని ఇస్తేనే మనం కృతజ్ఞత చెబుతున్న రోజుల్లో ఈరోజు మన కోసం, మన భారత పౌరుల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన దేశ అభివృద్ధి కోసం ఈరోజు వాళ్ళిద్దరూ కూడా కష్టపడేటువంటి పరిస్థితులు మనం ఒక్కసారి అధ్యయనం చేయగలిగితే వీళ్ళు కదా రాముడు కృష్ణుడు అంటే అనేటువంటి భావన కలుగుతుంది. ఈరోజు వాళ్ళ మనం చూడాల, కానీ వీళ్ళలో ఈరోజు మనం చూసుకుంటున్నాం. ఈ భారతదేశంలో వాళ్ళిద్దరు పుట్టడం మనందరి అదృష్టం. ముఖ్యంగా నా అదృష్టం, వాళ్ళ సాన్నిధ్యంలో నేను ఎమ్మెల్యేగా చంద్రబాబు గారి నడిచే నడకలో నేను కూడా నడిచే అవకాశాన్ని కల్పించిన kavali ప్రజానీకానికి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలి, అప్పులు పాలైనటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలి. ఏ రకంగా అయితే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడానికి అవకాశాలు ఉన్నాయో అన్నింటినీ ఒడిసి పట్టుకోవడంలో ఈ రోజున తండ్రి కొడుకు ఇద్దరు కూడా నిరంతరం కూడా ఆంధ్రప్రదేశ్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగమే ఇందాక మన సోదరులు చెప్పినట్టు గూగుల్ టెక్. ఎన్ని రాష్ట్రాలు లేవు ఈరోజు దేశంలో ఉన్నటువంటి మహారాష్ట్ర ఉంది, టెక్నాలజీ పరంగా సాఫ్ట్వేర్ రంగంలో మొదట ఉంది, తమిళనాడు ఉంది, బెంగళూరు ఉంది. అన్ని రాష్ట్రాలను కాదని ఈరోజు మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో దాన్ని మన ఆంధ్రప్రదేశ్కు తెచ్చుకోవాలంటే సాధ్యమయ్యేటువంటి పని అని ఆలోచించండి. విధ్వంసమైనటువంటి రాష్ట్రంలో రాజకీయ వైషమ్యాలు నడిచేటువంటి పరిస్థితుల్లో, ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీలన్నీ తరలిపోయేటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తు అంధకారం అవుతుంది, మన బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందని తల్లడిల్లుతున్న తరుణంలో ఈరోజు మనందరికీ ధైర్యాన్ని ఇస్తూ ఒక గూగుల్ లాంటి సంస్థ మనకి కాదు, ఈ దేశంలో ఇండియాకు వస్తాం, ఇండియాలో ఇతర రాష్ట్రాలు కాదు ఆంధ్రప్రదేశ్లోనే పెడతామని ఈరోజు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి వచ్చిందంటే దానికి ప్రధానంగా మన యువ నాయకుడు లోకేష్ యొక్క నాయకత్వాన్ని ఈరోజు గూగుల్ గుర్తించింది కాబట్టే, గూగుల్ యొక్క ఏఐ గుర్తించింది కాబట్టే, భావి భారత ఆంధ్రప్రదేశ్కి కాబోయే ముఖ్యమంత్రిగా గుర్తించింది కాబట్టే గూగుల్ టెక్ ఫస్ట్ ఏఐని లోకేష్ మీద ప్రవేశపెట్టారు. ఈ లోకేష్ ఈ రాష్ట్రాన్ని ఏలగలడు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలడు గుర్తించారు కాబట్టి వాళ్ళు ఎత్తుక్కుంటూ ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, వైజాగ్కి వచ్చారు. ఈ రోజున మన అందరిలో కూడా ధైర్యాన్ని నింపారు. ఒక్క గూగుల్ టెక్ వల్ల కాదు, దాన్ని అనుసంధానం చేసుకుని కొన్ని వేల యాక్సలరీస్ కంపెనీస్ రాబోతున్నాయి. ఒక పారిశ్రామికత ప్రగతి పరంగా ఆంధ్రప్రదేశ్ పరుగుదీస్తున్న తరుణంలో వరుణదేవుడు దయ వల్ల డ్యాములన్నీ నిండు కుండల్లాగా ఉన్నటువంటి తరుణంలో తీపి కబురైనటువంటి కబురును మనకి మోడీ గారు అందించారు జిఎస్టి రూపంలో. ట్యాక్స్ అనేది ఒక ఆనరరీ సబ్జెక్ట్, ట్యాక్స్ అనేది ఒక ఆనరరీ ఐటమ్. అయ్యా నువ్వు తెలివిగలవాడివి, నువ్వు డబ్బు సంపాదించే నైపుణ్యం నీకు ఇచ్చాడు దేవుడు, ఆ శక్తినిచ్చాడు, ఆ ఓపికనిచ్చాడు, ఆ ఆబ్జెక్టుని ఇచ్చాడు, ఆ కమ్యూనికేషన్ స్కిల్ ఇచ్చాడు. అందరికీ దేవుడు చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అన్ని ఇచ్చినా నీలో ఒక ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉండబట్టే నువ్వు వ్యాపారంలో రాణించగలిగావు. కాబట్టి నువ్వు ఈ భారతదేశంలో పుట్టి ఈ గాలి పీల్చి ఇక్కడ నువ్వు సంపాదించుకున్నటువంటి దాంట్లో కొంత నువ్వు పేదవాడికి సహాయం చేయి. ఆ పేదవాడికి సహాయం చేయాలంటే, నీ పరిసరాలు అభివృద్ధి కావాలంటే, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వానికి కొంత సహాయం చేయమని అడిగితే అదే ఈ రోజున మనం కట్టేటువంటి ట్యాక్స్ ఎవరికో కట్టాలా, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, మన ప్రాంత పరిసరాలను శుభ్రపరచుకోవడానికి, మనం ఉండేటువంటి తాగే నీరు మొదలు, మనం వాడుకునే కరెంటు మొదలు, మనం నడిచే రోడ్డు మొదలు అన్ని సదుపాయాలు. ఒకటి డెవలప్మెంట్ పరంగా కావచ్చు, రెండు సంక్షేమం. మనతో పాటు పేదవాడు కూడా ధనవంతుడు కావాలి. వాడి చదువుకోవడానికి సౌకర్యాలు లేవు, ఉండటానికి ఇల్లు సౌకర్యాలు లేవు, నడిచేదానికి వాహన సౌకర్యాలు లేవు. వాళ్ళు కూడా మనతో పాటు కలిసి నలిసినప్పుడే.